చైత్ర శ్రీతన్కి అన్నం పెడుతూ ఉండగా అంతలో అటుగా వస్తూ ఉన్న జీవన చూసి షాక్ అయిపోతూ, ఈ ఈడియట్కి అసలు బుద్ధుందా అని అనుకుంటూ కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోయి శ్రీతన్ని పిలిపిస్తుంది. శ్రీతన్ అక్కడికి వచ్చి, ఏంటక్కా పిలిచావు, లంచ్ చేసావా అని అడుగుతూ ఉంటాడు. ఆ నువ్వు తిన్నావు కదా ఆ చైత్ర దగ్గర అని అడుగుతూ ఉంటుంది. అవును తిన్నాను అని శ్రీతన్ అనగానే, నేనంటే నీకు అక్కను కాబట్టి నా దగ్గర తింటావు, మరి ఆ చైత్ర నీకేమవుతుందనరా తన దగ్గర తిన్నావు అని జీవన అడగటంతో వెంటనే శ్రీతన్ తను నాకు ఫ్రెండ్ అవుతుంది అని అనటంతో జీవన ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా ఒక అర్హత ఉండాలి, తను అసలు ఎవరికి పుట్టిందో కూడా తెలీదు తెలుసా నీకు అని అరుస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన కుట్టి షాక్ అయిపోతూ, జీవన ఒకరి గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ గురించి తెలుసుకుని మాట్లాడాలి అని అరుస్తూ ఉంటుంది. ఆ పని ముందు నువ్వు చేయి అని జీవన అంటుంది. ఇక కుట్టి మాత్రం అసలు చైత్ర గురించి మాట్లాడడానికి నువ్వెవరు అని అడగటంతో, నాకు అర్థమైంది చైత్రకి నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావో నాకు అర్థమైంది, నువ్వు కూడా తనలాగే ఎవరికి పుట్టావో తెలియదు కదా, అనాథవు కదా అని జీవన అంటుంది. దాంతో పాటు శ్రీతన్ ఆదిత్య కూడా షాక్ అవుతూ ఉంటారు.